మన మహిళల కోసం మేము చాలా ప్రోగ్రాంలో మా రమాదేవి మేడం, కె రమాదేవి మేడం గారు మీటింగ్కి వెళ్ళినప్పుడు, ఆర్బీఐ మీటింగ్కి వెళ్ళినప్పుడు, ఇంతమంది లోన్లు తీసుకుంటున్నారు, ఏం చేస్తున్నారు? మైక్రో క్రెడిట్ ప్లాన్ ఇస్తున్నాం మనం. ఎందుకు? లోన్ తీసుకోవడానికి మైక్రో క్రెడిట్ ప్లాన్ ఇస్తున్నాం, అవునా కదా? ఇస్తున్నారా? ఇస్తున్నాం. కానీ వ్యాపారాలు చేస్తున్నాము, వాళ్ళని ఉత్పాదనలోకి తీసుకురావట్లేదు, ప్రొడక్షన్లోకి తీసుకురావట్లేదు. కాబట్టి ఏదో చేయాలనేటువంటి చాలా సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి, అందువలన చాలాసార్లు రైజ్ చేసినప్పుడు, ఇది చర్చకు వచ్చినప్పుడు మేము తీసుకున్నటువంటి కార్యక్రమం ఏంటంటే, మేము ఎస్హెచ్జి ఉమెన్తో చేస్తాము. 20,000 కోట్ల రూపాయల సంవత్సరానికి రుణం తీసుకున్నప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా ఒక వ్యాపారం చేసేటువంటి ఉద్దేశం ఉంది, ఒక పారిశ్రామికవేత్తగా ఎదిగేటువంటి ఉద్దేశం ఉంది, వాళ్ళకి కావాల్సినటువంటి మార్కెట్ సదుపాయము, బ్రాండింగ్, వాళ్ళకి కావాల్సినటువంటి టెక్నాలజీ సపోర్ట్. అయితే ఇందులో చాలా చేయొచ్చు. ఒక టైలరింగే కాదు, ఒక ఫుడ్ ప్రాసెసింగ్ చేయొచ్చు, హ్యాండీక్రాఫ్ట్ చేయొచ్చు.
మన ఇప్పుడు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ 5 ఎకరాల ల్యాండ్ శాంక్షన్ చేయడం జరిగింది. అందరూ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నేను కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మహిళా పారిశ్రామికవేత్తలు కావాలి. సో వారి కోసం నేను 5 ఎకరాలు మేము గవర్నమెంట్ నుంచి ఫైట్ చేసి 5 ఎకరాలు శాంక్షన్ చేయడం జరిగింది, only for self help groups కోసం. సో నాకేంటంటే నేను ఫస్ట్, మేము ఎప్పుడు మాట్లాడే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఫస్ట్ టైం కాబట్టి చెప్తున్నాను. దాంట్లో మీరు షాప్ పెట్టుకోవచ్చు, రెడీమేడ్ షాప్ పెట్టుకొని లోపల తయారు చేసుకోవచ్చు, బయట షాప్లో అమ్ముకోవచ్చు. మీకు ఆఫీస్ కూడా కంపెనీ ఉంటుంది. ఓకే, అలాగే మీకు కూర్చోడానికి ప్లేస్ ఉంటుంది, మీకు అంతా ఫెసిలిటీస్ అన్ని మీకు అక్కడ ఉంటాయి. సో మనం ఏంటంటే షాప్ లీజ్ పర్చేస్ చేసుకోవచ్చు, లీజ్ కూడా తీసుకోవచ్చు. ఓకే, మనకు 5 ఎకర్స్ శాంక్షన్ అయింది కాబట్టి మీరు ఉపయోగం చేసుకుంటారని నేను విన్నపిస్తున్నాను. తప్పకుండా మీకు సహాయం చేస్తాను. నాకు ఒకటే నా రిక్వెస్ట్, నా ఆలోచన ఏంటంటే గద్వాల జిల్లాను డెవలప్ చేయాలి. డెవలప్ చేయాలంటే ఒక అధికారుల వల్లనే, నా వల్లనే, కలెక్టర్ గారి వల్ల, ఇక్కడ కూర్చున్న అధికారుల వల్ల కాదు, మనందరం సహకరిస్తేనే డెవలప్మెంట్ అవుతుంది.